హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గోపి, మీరు చూస్తున్నారు కదా the expedition Telugu. So ఈరోజు మన వీడియో టాపిక్ ఏంటంటే మీకు అర్థమైపోయి ఉంటుంది ఇప్పటికే. సో ఎందుకంటే మనకు ఆల్రెడీ నైట్ పిల్లలు వస్తాయి. సో మొత్తం అంతా రెడీ అయిపోయింది. సో బూడిని కొట్టేసి పేపర్లు కూడా వేస్తాం. సో ఇప్పుడైతే మనమైతే ఫీడ్ చల్లుతున్నాం అనమాట. ఇప్పుడైతే ఫీడ్ చల్లుతున్నాం చూడండి ఫ్రెండ్స్. ఏ విధంగా అంటే మనం ఈ విధంగా చల్లుకోవాలి ఫీడ్. ఫీడ్ ఇలా చల్లుకుంటే మనకి ఏంటంటే ఫీడ్ చల్లిన తర్వాత వాటర్ పెట్టుకోవాలన్నమాట. సో అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. ఈ నైట్ పిల్లలు వస్తాయి కాబట్టి పేపర్ మీద స్టార్టింగ్ కాబట్టి ఫస్ట్ రోజు కాబట్టి పేపర్ మీద చల్లుకోవాలి. ఫస్ట్ రోజు కాబట్టి పేపర్ మీద చల్లుకోవాలన్నమాట. సో మనం రెండో రోజు గట్ట అయితే చూడొచ్చు ఇది ఈ విధంగా. దీన్ని అంటే ఫీడ్ తీసిరా. సో ఇదైతే మనకి ఈ నైట్ పిల్లలు వస్తాయి కాబట్టి సో మనం అయితే మొత్తం వాక్ మోసుకొని పట్టలన్నీ దింపేసి సో బోర్డింగ్లు అయితే కొట్టేసామన్నమాట. సో ఇది చూసుకోవచ్చు, మనం అయితే ఆల్రెడీ అన్నీ పెట్టించుకున్నాం కాబట్టి ఇప్పుడు వాటర్ కూడా పెట్టించుకుంటే మనకు పని అయితే అయిపోద్ది. సో డైరెక్ట్ పిల్లలు వచ్చినప్పుడు మన బొగ్గులును మనకి ఏంటంటాయంటే పెన్నింగ్ పిల్లలు దించుకొని బొగ్గులు వేస్తే సరిపోద్ది అనమాట. ఇంకేం అవసరం లేదు మనకి. ఫ్రెండ్స్ వాటర్ కూడా పెట్టేసాం, మీరు చూసుకోవచ్చు. సో ఎందుకంటే వాటర్ అంటే మేము ఎంత వేగంగా పెట్టేసారు అనుకోకండి. సో ఆల్రెడీ వెనకాల మా వైఫ్ మా సిస్టరు వాటర్ పెడుతున్నారు. సో నేనైతే ఫీడ్ చల్లుకొని వెళ్ళిపోయాము. అంతకుముందే బూడింగ్లను కొట్టేసాం కాబట్టి మాకు ఈజీ అయిపోయింది అనమాట. సో వాటర్ పెట్టేసాం. నెక్స్ట్ ఏంటంటే మనం పెట్టాల్సింది ఫీడ్ ఆల్రెడీ చల్లేసాం కాబట్టి మళ్ళీ పేపర్లు తీసినప్పుడే డొక్కులతో పెట్టుకుంటాం. సో ఇప్పుడు ప్రెసెంట్ అయితే అవసరం లేదు. మనం అయితే బొగ్గులకి బెడ్లు రెడీ చేసుకొని బొగ్గులు ప్రిపేర్ చేసుకొని ఉంచుకుంటే సరిపోద్ది. కానీ అప్పుడే పిల్లలు రావు, ఇంకా టైం ఉంది మనకు. వచ్చే ముందు అవి రాసుకోవాలి కాబట్టి ఇప్పుడు వరకు అయితే వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఈరోజు అయితే మాకైతే ఖాళీ లేదు, ఎందుకంటే చుట్టూ పట్టాలు కట్టుకొని మళ్ళీ తిరిగి వాకు మోసుకొని వర్షం ఒకటి 10 రోజులు బట్టి చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట. సో అది ఇప్పుడు వరకు అయితే ఇది అనమాట. మొత్తం అంతా పని అంతా అయిపోయింది. ఫీడ్ కూడా వేసిన అయిపోయి వాటర్ కూడా పోయింది, పిల్లలు దింపడమే లేట్ అనమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ ఫాలో అయ్యండి. ఇక నేను డైలీ మనకి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి అనమాట. ఎందుకంటే మనము పిల్లల నుంచి డైలీ వీడియో పెడుతుంటాం కాబట్టి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే మీకు కంపల్సరీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేనైతే ప్రతి ఒక్కరు కూడా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, వాటికి నేను రిప్లై ఇవ్వడానికి అయితే చూస్తాను అనమాట. ఓకే, సో ఓన్గా అయితే ఎంత ఖర్చు అవుద్ది అనేసి అయితే అంతకుముందు వీడియో పెట్టాను కదా, దానికోసం అయితే అడిగారు అనమాట. సో దానికోసం అయితే నేను చెప్పాను ఆల్రెడీ వీడియోలోను. సో మనకు టోటల్గా ఎప్పుడైనా ఖర్చు అనేది ఏదైనా నెక్కేయాలంటే టోటల్గా ఆ బ్యాచ్ వచ్చి వెళ్ళిపోయిన తర్వాతే మనం టోటల్గా బిల్స్ ఏట్లకి ఎంత అయింది అనేది వివరించడం జరుగుతుంది అనమాట. సో అది నేను వచ్చి అది మీకు వివరించాలంటే మనం ఏం చేయాలంటే ఆ బ్యాచ్ మనకు తెలిసిన వాళ్ళుగా వెళ్ళిపోయిన తర్వాత ఒకసారి వాళ్ళు అడిగేసి మనమైతే మళ్ళీ ఒకసారి వీడియో చేద్దాం. సో అప్పుడు మీకు క్లారిటీగా ఆ 8,000 పిల్లలకి ఎంత ఖర్చు అయింది, వాళ్ళకి ఎంత ప్రాఫిట్ వచ్చింది అనేది నేను ఆ వీడియోలో మీకు చెప్తాను అనమాట. ఓకే, ఇది ఫ్రెండ్స్. ఓకే, మీకు అడిగిన దానికి ఏదైనా ఉంటే క్వశ్చన్స్ ఏమైనా ఉంటే అడగండి, కామెంట్ చేయండి. సో నేను రిప్లై ఇస్తాను. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. పిల్లలు దించిన తర్వాత మళ్ళీ రేపు డే 1 నుండి స్టార్ట్ అవుద్ది. సో అంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ చేసి కామెంట్ చేయండి. So bye friends.